చెప్పు.
మరి జగన్ అప్పులు చేసినాడు అప్పులు చేసినాడు రాజ్య ప్రపంచమంతా ముంచుతాడు, అప్పులు చేసినాడు అంటున్నారు కదా. నిన్న వార్తల్లో చూచే ఇరవై రెండు కోట్లు చంద్రబాబు నాయుడు అప్పులు చేసినాడు. జగన్ పాలన వచ్చినాక పన్నెండు కోట్లే అప్పు చేసినాడు. ఎట్లా చెప్తాడు జ చంద్రబాబు నాయుడు? ఏం చేశాడని చెప్తాడు? అట్లా అలా చెప్పకూడదు కదా, చూసుకొని చెప్పాలా. చంద్రబాబు నాయుడు అంత మోసం మొత్త అంతే. ఎవరో బాగుపడినారు, ఆయన చేసినాడు, బాగుపడేళ్ళు బాగుపడినారు. ఈయన అంత పర్ఫెక్ట్గా తీసుకొని రెగ్యులర్గా బాగా అన్నీ కరెక్ట్గా చేస్తున్నాడు కాబట్టి ఈయన చేసేటి బాగలేవు అంటున్నారు. ఉద్యోగస్తులను బాగా పెట్టినాడు కంట్రోల్లో, ఏవి పథకాలు రాకుండా చేసినాడు, ఇచ్చే వాళ్ళకి ఇచ్చన్నాడు. ఈయనను తప్పులు పడుతున్నారు ఇప్పుడు జగన్ను.
అదే వాలంటీర్స్ నుంచి ఇబ్బంది ఏమన్నా ఉంటుందా?
ఏ
వాలంటీర్లు పెట్టడం వల్ల మీకు ఎలాంటి మేలు జరిగింది?
బాగా జరిగి మా పద్దెన లేచానే ఐదుకే ఆరుకే గుడ్ మార్నింగ్ చెప్పి ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చినాడు. మరి అక్క నీకు అది వచ్చాది, బియ్యం ఇంటికాడికి వచ్చి ఇచ్చినారు, మాకు అన్నీ బాగా ఇచ్చినాడు మా జగను.
రేషన్ బియ్యం ఇస్తున్నారు.
జగన్కు వందనాలు చెప్పుకోవాలా.
కాదు మేడం, అప్పుడు కాసుకొని లైన్లో ఉంటున్నారు పింఛన్ తీసుకున్నప్పుడు.
పెన్షన్ పోయి
ఇప్పుడు తలుపు తట్టి పొద్దున్న ఇచ్చిపోతున్నారు వాళ్ళు. ఎప్పుడే కానీ అట్లా వేయలేదు. ఇప్పుడు ఆయననే తలుచుకుంటున్నామంతా.
ఏడున్నా హాస్పిటల్లో పడకలోనే వచ్చి ఇచ్చిపోతున్నాడు పెన్షన్ అయితే. అరవై ముప్పై ఇళ్ళకు ముసలోళ్ళకు వాలంటీర్లు ఏది అవసరమన్నా వచ్చి తీసుకొని పోతున్నాడు, ఏలు ముద్దరు తీసుకొని పోతున్నాడు. అక్క నీకు ఆసరా వచ్చాది అది ఇది అని చెప్పి. మా ఆయనకు అరవై ఏళ్ళు వచ్చినాయి, పెన్షన్ కూడా పెడతానన్నాడు.
ఏం ఇంటింటికి ఒకరు ఎవరికొకరికేమో ఏదో ఒకటి అందుతానే ఉంది కదా మేడం.
ఏదో ఒకటి, ఒకటేం కాదు ఒకటి ఖచ్చితంగా లేకుంటే అసలు
కానీ తీసుకున్న వాళ్ళు వేస్తారంటారా?
ఖచ్చితంగా వేశారు.
ద్రోహం కదా అది.
యా ఇంటికి ఏదో ఒకటేమో అందుతానే ఉంది ఆయన వల్ల.
ఇన్ ఒక ఇంటికి కూడా లబ్ధి పొందాలి అనేదే లేదు మా జగన్ గారు వచ్చినాక. ఆయన చాలా మేలు చేసినాడు.
మెట్లు కుట్టే వాళ్ళకు డబ్బులు వేసా, ఆటో వాళ్ళకు కూడా వేసినాడు, సాకుల వాళ్ళకు వేసినాడు. ఏ రోజన్నా వేసినాడా ఆయన?
టైలర్లకు వేశారు.
ఏ రోజు వేయలేదు.
జగన్ చాలా బాగా చేసినాడు మేడం.
ఎందుకో ఊరికి అంట్లా అన్నారు అట్లా.
జగన్కు thanks. Jagan గారికి ఆయన చాలా మా కుటుంబానికి అయితే చాలా మేలు చేసినాడు. ఆయన చెప్పుకోవడానికి అసలు అర్హురాలు కాదు. నాకు బైపాస్ సర్జరీ అయింది, రాజశేఖర రెడ్డి గారు పెట్టడంతో నాకు ఫ్రీగా బైపాస్ సర్జరీ అయింది. మళ్ళీ మా కూతురికి ఇడుపులబాయిలో ఫస్ట్ సీట్ వచ్చి ఆరు సంవత్సరాలు బీటెక్ పూర్తి చేసుకుంది, ఒక్క రూపాయి ఖర్చు కాకోకుండా. చూడు ఎన్ని జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు మా మనవరాలకు అమ్మఒడి, మా ఆయనకు పెన్షను, నాకు పద్దెనిమిది ఏళ్ళది రైతు భరోసా, ఇన్ని ఇచ్చినాక మనం ఓటు వేయకుంటే చాలా తప్పు కదా మేడం అది.
Thank you.
Okay.